Hi, this is Priya. Welcome to KR5 News. సమగ్ర కుటుంబ సర్వేకు ప్రతి ఒక్కరూ సహకరించాలి. బోధన్ డివిజన్ పరిధిలోని నిర్వహిస్తున్నటువంటి సమగ్ర కుటుంబ సర్వేకు ప్రతి ఒక్కరూ సహకరించాలి అని బోధన్ సబ్ కలెక్టర్ వికాస్ మహాతో కోరారు. ఈరోజు బోధన్ పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న సమగ్ర కుటుంబ సర్వేకు ప్రతి ఒక్కరూ అన్నారు. 9వ తేదీ నుండి ప్రారంభమైన సర్వే 30% పూర్తయిందని తెలిపారు. సమగ్ర కుటుంబ సర్వేలో అధికారులు నిర్లక్ష్యం వహించరాదు అని అన్నారు. సర్వే కొరకు వస్తున్న అధికారులకు సహకరించాలి అని, నమోదు చేసుకోవాలి అని కోరారు. బోధన్ డివిజన్లో నిర్వహిస్తున్న సర్వే విధానాన్ని ప్రతిరోజు జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్, బోధన్ మాజీ మంత్రి శాసనసభ్యులు పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డిలు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు.
जाकर सारे गांव में जाकर हर मंडल में, हर जिले में ये चल रहा तेलंगाना में। बोधन रेवेन्यू डिवीजन में देखा जाए तो ये सारे government officials, tahsildar, MPDOs, anganwadi teachers, teachers और रिसोर्स पर्सनल, आरपीज, पंचायत सेक्रेटरी, सारे गवर्नमेंट ऑफिशियल्स ही जा रहे हैं। उनको प्रॉपर आईडी दी गई है और उनको प्रॉपर फॉर्म्स दिए गए हैं। उनके द्वारा ही हाउस लिस्टिंग भी करी गई है। उसी प्रकार से इस फॉर्म्स को फिल करने के लिए सारे एनुमरेटर्स घर घर को जा रहे हैं। इसमें सभी से यही दरख्वास्त है कि वो इस पे बढ़ चढ़ कर हिस्सा लें, इसमें पार्टिसिपेट करें और इसको सफल बनाएं और इंफॉर्मेशन अपने पास तैयार रखें। Aadhaar card, food security card, पट्टा पासबुक, ऐसी जो चीज़ें जो पूछी जा रही हैं, ये तीन स्पेशली आप अपने पास रखें सो that जल्दी से ये फॉर्म फिलअप हो जाए। और ये जो डिटेल्स कलेक्ट किए जा रहे हैं, ये गवर्नमेंट की तरफ से एक अनोखा प्रयास है, इम्पोर्टेंट प्रयास है कि डिटेल्स कलेक्ट करने के बाद हमें ये आइडिया लगता है कि कहाँ पर किस किस्म की परिस्थिति है, क्या क्या समस्या है, क्या नहीं है, किस जगहों पर किस किस्म की प्रॉब्लम्स हैं, इश्यूज हैं, समस्याएं हैं। तो इसी विषय में आपसे गुजारिश है कि आप इसमें कोऑर्डिनेट करें। सारे गवर्नमेंट के ऑफिशियल्स इसमें इन्वॉल्व हैं और प्रजाप्रतिनिधियों को भी हमने इन्वॉल्व किया है, सियासतदानों को, पॉलिटिकल रिप्रेजेंटेटिव्स को, सबको बुलाकर उनको इसमें जागरूकता फैलाने के लिए, अवेयरनेस फैलाने के लिए हम लोग गुजारिश कर रहे हैं। Thank you. For example 20%, 25% ఆ ప్రకారం ఆల్రెడీ జరిగింది. డైలీ టెలికాన్ఫరెన్స్ ద్వారా, డైలీ మీటింగ్ ద్వారా నేను కలెక్టరేట్ నుంచి కూడా అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, తర్వాత సబ్ కలెక్టరేట్ నుంచి నేను కూడా మానిటర్ చేస్తున్నాను. ఫీల్డ్ కూడా ఫీల్డ్ కూడా వెళ్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఎమ్మెల్యే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కు కూడా ఇన్వైట్ చేశాను. ఎమ్మెల్యే గారు, బోధన్ ఎమ్మెల్యే గారు సమ్ డేస్ అగో వాళ్ళు బోధన్ మున్సిపాలిటీలో పార్టిసిపేట్ చేశారు. తర్వాత ఎమ్మెల్యే బాన్సువాడ గారు కూడా చేశారు. అదేవిధంగా కౌన్సిలర్స్, అదర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్, వేరే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. తర్వాత slowly we will speed it up. తర్వాత ఈ ప్రాసెస్ అయిపోయిన తర్వాత డేటా ఎంట్రీ కూడా కావాలి. ఆ ప్రకారం నేను ఆ విషయం కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సిస్టమ్స్ గురించి, డేటా ఎంట్రీ ఆపరేటర్స్ గురించి, తర్వాత ఈ ఫీల్డ్ ఫామ్స్కి కరెక్ట్గా స్టోర్ చేయడానికి కూడా ప్రయత్నం జరిగింది.
సార్, ఇప్పుడు
जहाँ भी रुकावट आते, जहाँ भी प्रॉब्लम आते, our supervisors train చేశారు, ఆల్రెడీ ట్రైన్ చేశాను. సూపర్వైజర్స్ are explaining them. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కి ఈ సర్వే ఈ డీటెయిల్స్ ఎందుకు కావాలి. వాళ్ళు సర్వే సూపర్వైజర్స్, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి we are trying to explain to the public. But ఈ బోధనలో ఏం ప్రాబ్లం ఇప్పటి వరకు లేవు.
సార్, కొన్ని
If there, this is the proforma. ఇదే ఒకటే పర్ఫార్మా ప్రతి ఒక్క జిల్లాలో ఉంది. ఆ ప్రకారంగా the best option, if there no not, ఒకవేళ మెన్షన్ చేయలేదు, then we'll write the others. కానీ ఫర్ ఎగ్జాంపుల్ వేరే వేరే ప్లేస్లో కొంచెం కొంచెం ఇది చిన్న చిన్న ఇష్యూస్ ఉంది, కానీ సూపర్వైజర్స్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. తర్వాత ఆ ప్రకారంగా ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం we will take further necessary action.
Sir, how many days?
ఈరోజు ఈ సర్వే గురించి నేను మాట్లాడుతున్నాను. ఈ సోషియో ఎకనామిక్ సర్వే గురించి ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం మండల్స్లో, మొత్తం జిల్లాలో, పట్టణంలో కూడా, ఊర్లో కూడా ఈ సర్వే జరిగింది. ఈ సర్వేలో ఈ పర్ఫార్మా ప్రకారం రాజకీయ డీటెయిల్స్ గురించి, ఎడ్యుకేషన్ డీటెయిల్స్ గురించి, ఇన్కమ్ డీటెయిల్స్ గురించి, కులం డీటెయిల్స్ గురించి, మొత్తం డీటెయిల్స్ ప్రభుత్వం నుంచి అఫీషియల్ ప్రతి ఒక్క ఊరికి వెళ్ళి అడుగుతున్నారు. తర్వాత రికార్డ్ కూడా చేస్తున్నారు. ఇది గవర్నమెంట్కి ఒక మంచి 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 పని ఉంది. ఎందుకంటే ఈ డీటెయిల్స్ ప్రకారం నాకు అర్థమైంది, నాకు తెలుసు కి ఏ ప్లేస్లో, ఏ చోట్లో, ఏ కమ్యూనిటీలో ఏ issues are most in, are major major issues in various various other places. So ఆ ప్రకారంగా ఈ సర్వే జరిగింది.
గవర్నమెంట్ నుంచి ప్రతి ఒక్క ఊరికి, ఊరూరికి వెళ్ళి, హౌస్ హౌస్కి, ఇంటి ఇంటికి వెళ్ళి ఈ సర్వే జరిగింది. సో ఒకటే దరఖాస్తు ఉంది జనాలు, ప్రజలకి కి వాళ్ళు కోఆర్డినేట్ చేయాలి. ఇది ఇక్కడ, ఈ ఎన్యూమరేటర్స్లో mostly there are teachers, government teachers, తర్వాత పంచాయత్ సెక్రటరీ, తర్వాత అంగన్వాడీ టీచర్స్, తర్వాత ఆర్పీస్, రిసోర్స్ పర్సనల్, మున్సిపాలిటీలో అందరూ ఈ రెవెన్యూ స్టాఫ్, ప్రతి ఒక్క ఎన్యూమరేటర్ గవర్నమెంట్ ఆఫీషియల్స్ ఉంది, ప్రైవేట్ ఆఫీషియల్ ఎవరు లేవు. తర్వాత ఈ survey mostly we are also trying, నేను ట్రై చేస్తున్నాను గవర్నమెంట్ నుంచి కి మార్నింగ్ అవర్స్లో కొంచెం ఎక్కువ ఎక్కువ చేస్తే బాగుంది. ఎందుకంటే ఆఫ్టర్ అవర్స్ వాళ్ళు పనికో జాతే हैं. तो ఆ ప్రకారం we are trying to ensure that no household is left, कोई भी हाउस होल्ड छूट ना जाए. ఆ ప్రకారం నేను ట్రై చేస్తున్నాను. ప్రజలకు కూడా ఒక ఇదే దరఖాస్తు, ఇదే వినతికి వాళ్ళు కూడా కోఆర్డినేట్ చేయండి.
సార్, ఇప్పటి వరకు.